ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా సార్, సో అసలు viral fever అని మనకి ఎలా తెలుస్తుంది? నార్మల్ fever ఏమో అని చెప్పేసి టాబ్లెట్స్ వేసేసుకుంటూ ఉంటారు most of the people.
Hmm.
So ఎలా?
ఇది ఆ, ఇది ఇది ఒక పెద్ద ప్రాబ్లం యాక్చువల్గా. బేసిక్గా ఏంటంటే వైరల్ fever అనేది హండ్రెడ్ పర్సెంట్ షూరిటీతో ఎవరు చెప్పలేరు.
ఓకే.
వైరల్ fever అనేది అవునా కాదా తెలుసుకోవాలి అంటే ఆర్టీపీసీఆర్తోనే తెలుసుకోవచ్చు.
ఓకే.
ఆర్టీపీసీఆర్తో నేసల్ స్వాబ్ ఉంటుంది, అది తీసి మనం పీసీఆర్ టెక్నిక్కి పంపిస్తే దాంట్లో ఏ వైరస్ అనేది తెలుస్తుంది.
Okay.
చాలా నంబర్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి, same kind of illness cause చేస్తాయి.
Okay. Okay.
Okay, and యూజువల్గా మీకు కామన్ డిఫరెన్షియేటింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే మీకు జలుబు అనేది, జలుబు, ఒళ్ళు నొప్పులు, దాంతోపాటు జ్వరం ఉంటే దాదాపుగా అది వైరలే ఉంటుంది.
ఓకే.
ఇంతకుముందు మీకు సైనసైటిస్ కానీ అట్లాంటి సైనస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకుండా మీకు స్టార్ట్ అవటం జలుబు జ్వరంతో స్టార్ట్ అయిందంటే కామన్గా నైంటీ నైన్ పర్సెంట్ అది వైరలే ఉంటాయి.
ఓకే.
ఈ వైరల్ ఫీవర్స్కి కూడా దీంట్లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి.
Okay.
కామన్గా మనకు వచ్చేది ఇన్ఫ్లుయెన్జా వైరస్ అని వస్తుంది, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అని వస్తుంది, కామన్గా ఇవి వస్తాయి.
Okay. Okay.
ఇవే కాకుండా మల్టిపుల్ అదర్ వైరసెస్ కూడా సీజన్ని బట్టి కానీ ఇయర్ని బట్టి కానీ, ఇప్పుడు ఒక్కొక్క ఇయర్లో ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ వైరస్ ఒక్కొక్క లొకాలిటీలో ప్రిడామినెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే, సో దానికి మనం కంప్లీట్గా కమ్యూనిటీ లెవెల్లో స్టడీ చేస్తే తప్ప మన కమ్యూనిటీలో ఏది ప్రివలెంట్గా వస్తుంది అనే ఫ్యాక్ట్ అనేది మనకు తెలియదు, అర్థం కాదు.
అది అర్థం కాదు. Okay.
బట్ యూజువల్గా ఏంటంటే వైరల్ ఫీవర్స్కి సెల్ఫ్ లిమిటింగ్ ఉంటాయి, అంటే అవి దానంతయ్యే తగ్గిపోతాయి.
Okay. Okay.
Okay, most of the viral fevers self లిమిటింగ్గా వాటంతట అవే తగ్గిపోతాయి.
Okay. Okay.
So ఈ టైంలో మనకి జస్ట్ కంప్లైంట్ ఏముంటుంది అంటే fever అండ్ ఒళ్ళు నొప్పులు, నీరసమే ఉంటుంది. దానికి ఎడిక్వేట్గా లిక్విడ్స్ తీసుకోవటం, జ్వరం బిళ్ళలు రెగ్యులర్గా వాడటం, అట్లాంటివి చేస్తే సేఫ్గానే ఉంటారు.
Okay. ఓకే. అంటే ఎన్ని డేస్ ఎన్ని డేస్ fever కంటిన్యూషన్గా వస్తే ఇది అని తెలుస్తుంది sir?
బాగా అప్ టు వన్ వీక్ ఉంటుందమ్మా Fever.
One week.
Fever start అయిందంటే అప్ టు వన్ వీక్ ఉంటుంది, Up to one week.
Okay.
కొంతమంది ఇమ్యూన్ సిస్టమ్ని బట్టి కూడా ఉంటుంది.
Okay.
ఒక్కొక్కళ్ళకి రెండు రోజులు, రెండు మూడు రోజుల్లోనే తగ్గిపోద్ది, ఒక్కొక్కళ్ళకి వారం రోజుల దాకా వస్తుంది.
Okay.
యూజువల్గా వారానికి పైన యూజువల్గా వైరల్ ఫీవర్స్ పర్సిస్ట్ అవ్వవు.
ఓకే. Viral fevers అయితే.
వైరల్ fever అయితే యూజువల్గా వారం కంటే ఎక్కువ ఉండవు.